Audio Jungle.
Revanth Reddy ప్రభుత్వాన్ని పడగొట్టే అవసరం బీజేపీకి గానీ ప్రధాని నరేంద్ర మోడీకి గానీ లేదని ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి అన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రమాదం వాళ్ళ కాంగ్రెస్ నేతలతోనే ఉంటుందని, కాంగ్రెస్ 100 రోజుల పాలన 100 అబద్ధాలు, 100 మోసాలు, ఎమ్మెల్సీ కవిత విషయంలో చట్ట ప్రకారమే ఈడీ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి. ప్రధాని నరేంద్ర మోడీకి గానీ బీజేపీ పార్టీకి గానీ ఎలాంటి సంబంధం లేదని ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు.
డిసెంబర్ కాకుండా జనవరి 9 అన్నారు. తర్వాత 100 రోజుల సమయం అడిగినారు. ఈ రోజుకి 100 రోజులు అయిపోయింది. కరెక్ట్గా వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 100 రోజులు గడుస్తా ఉన్నది. మరి 100 రోజులు గడిచినా వారు ఇచ్చినట్టు హామీల సంగతి ఎక్కడ కూడా ఊసెత్తడం లేదు. ఈరోజు ఏ ముఖం పెట్టుకొని ఎన్నికల్లోకి వస్తా ఉన్నాడు, ఏ ముఖం పెట్టుకుని ఈరోజు ఓట్లు అడుగుతా ఉన్నాడు అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేని దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదని తెలిసి కూడా ఇంకా మాయ చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. 412 హామీలు, దాంతో పాటు 6 గ్యారంటీలు, 6 గ్యారంటీల్లో 13 హామీలు, అంటే 421 హామీలు. 421 హామీలలో 420కి ఒక నంబర్ ఎక్కువనే ఉన్నది. 421 హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ నెరవేర్చలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉన్నది. కేవలం ఉచిత బస్సు ఇస్తామని చెప్తా ఉన్నారు, దానికి కూడా డీజిల్కి డబ్బు లేనటువంటి దుస్థితి ఉన్నది. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి నిరుద్యోగ భృతి సంగతి పూర్తిగా విస్మరించి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా మరి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అసలు మేము హామీ ఇవ్వలేదని చెప్పి అబద్ధం చెప్పే ప్రయత్నం చేశారు. ఆ రోజు నేను డిస్ప్లే చూపించే ప్రయత్నం చేస్తే దాన్ని అడ్డుకున్నారు. నేను ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాను, మీ మేనిఫెస్టో పేజీ నెంబర్ 9లో మీరు చాలా స్పష్టంగా చెప్పారు. ఆ రోజు మీ నాయకురాలు ప్రియాంక గాంధీ గారి నోట చెప్పారు, మీ ముఖ్యమంత్రి ఆ రోజు పిసిసి హోదాలో 10 సార్లు ప్రతి బహిరంగ సభలో నిరుద్యోగులకు భృతి ఇస్తామన్నారు. దాదాపు 35 లక్షల మంది నిరుద్యోగులు ఈ రోజు అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారు నిరుద్యోగులు ఈ రోజు ఎంతో ఆశతోటి ఉద్యోగాలు వస్తాయని, ఉపాధి వస్తుందని, చివరకు కనీసం మాకు 4,000 రూపాయలు నిరుద్యోగ భృతంగా వస్తుందని ఎదురు చూస్తే ఈరోజు వారి ఆశల మీద నీళ్లు చల్లినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి ఏదో ఒక రకంగా ముఖ్యమంత్రి కావాలా, ఏదో ఒక రకంగా నేను ఈ రాష్ట్రాన్ని పాలించాలని ఆలోచన చేశాడు. కానీ ఇచ్చినటువంటి హామీల గురించి ఏ రోజు కూడా పట్టించుకున్న పాపన పోలేదు. వారికి తెలుసు అసాధ్యమైనటువంటి హామీలని తెలిసినా కూడా ఈ హామీలు ఇచ్చి ఈరోజు ప్రజల్ని మోసం చేసి మభ్య చేస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేవలం 6 ట్యాక్స్ కోసమే ఆయన పనిచేస్తా ఉన్నాడు. 6 ట్యాక్స్ అంటే రాహుల్ ట్యాక్స్ అది రోజు, 6 ట్యాక్స్ అంటే రాజీవ్ గాంధీ ట్యాక్స్ అంటే తెలియదు, ఆర్ ట్యాక్స్ అంటే మరి రేవంత్ రెడ్డి ట్యాక్స్ మాకు తెలియదు, కానీ ఆర్ ట్యాక్స్ మాత్రం తెలంగాణలో పక్కా వసూలవుతున్నది. కేవలం నీ వసూళ్ల కోసం మాత్రమే నువ్వు ముఖ్యమంత్రి పదవి ఎక్కినావు తప్ప ఈ రోజు ప్రజల కోసం ఇచ్చిన హామీలను ఎక్కడన్నా కూడా నువ్వు కనీసం ఆలోచన చేసావని అడుగుతున్నా. ఈ రోజు 100 రోజులైంది, 412 21 అబద్ధాలు. 100 రోజుల్లో 421 అబద్ధాలు, దాంట్లో ఉచిత బస్సులు తీసేస్తే ఇంకా 420 హామీలు. అంటే 420 హామీలకు 100 రోజులు గడుస్తున్నాయి, 420 అబద్ధాలతోటి ఈ ప్రభుత్వం నడుస్తున్నది. నేను ఒకటి అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు ఇచ్చిన హామీల గురించి ఎందుకు మాట్లాడతలేవు? నీకు ప్రజల్లోకి వెళ్ళడానికి ఈ ఎన్నికల్లో వెళ్లే హక్కు అర్హత నీకు లేదు. నువ్వు ఏ రోజైనా తప్పుడు వాగ్దానాలతోటి, తప్పుడు మాటలతోటి, అబద్ధాల మాటల మీద నిలబడ్డటువంటి వ్యక్తివి నువ్వు. నీ క్రెడిబిలిటీ లేనటువంటి వ్యక్తివి నువ్వు. క్రెడిబిలిటీ లేనటువంటి ఒక ముఖ్యమంత్రిగా ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక శాపంగా మారినావు నువ్వు. ఏ హామీ నెరవేర్చగలుగుతావు? ఏ హామీ నెరవేర్చడానికి ఎన్ని నిధులు కావాలనో నీకు తెలిసి కూడా ఇంకా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నావు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటా ఉన్నావు. నీ బొమ్మలు, నీ ఫోటోలతోటి ఈరోజు ఇచ్చేటువంటి అడ్వర్టైజ్మెంట్ కోసం మీరు ఖర్చు పెట్టే డబ్బులు ప్రజా డబ్బు కాదా? ప్రజల డబ్బు దుర్వినియోగం చేస్తలేరా? అది కూడా అబద్ధపు అడ్వర్టైజ్మెంట్ కావాలని అడుగుతున్నా. ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలలో 13 హామీలు ఉంటే నువ్వు నెరవేర్చినవి 2 నెరవేర్చినా ఇంకా 2 నెరవేరుస్తున్నా అని చెప్తా ఉన్నావు. అయ్యా, నువ్వు ఇచ్చిన సిలిండర్ హామీ కానీ, నువ్వు ఇచ్చినటువంటి ఉచిత బస్సు కానీ, లేకుంటే నువ్వు ఇచ్చే 200 యూనిట్ల కరెంటు కానీ, దాంతో పాటు ఇంకా 2500 రూపాయలు గృహలక్ష్మి ఇచ్చిన తర్వాతనే కదా నువ్వు కంప్లీట్ గా ఒక్క హామీ నెరవేరుస్తుంది, ఒక గ్యారంటీ నెరవేరుతుంది. అటువంటిది 2 గ్యారంటీలు పూర్తయినాయి, ఇంకా 2 గ్యారంటీలు పూర్తి చేస్తున్నా అని చెప్పి తప్పుడు అబద్ధాలతో ఈరోజు పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకునేటువంటి దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉన్నది. ఈ ప్రభుత్వానికి ప్రజలకు ఇచ్చిన హామీల గురించి లెక్కలేదు. ఈ ప్రభుత్వానికి ప్రజలకు ఇచ్చినటువంటి మేనిఫెస్టో మీద వారికి లెక్కలేదు. కేవలం అధికారానికి వచ్చినాం, ఈ అధికారాన్ని ఎట్లా కాపాడుకోవాలా, ఈ అధికారంలో ఎట్లా ఆర్ ట్యాక్స్ వసూలు చేసుకోవాలని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు. మీ ఆర్ ట్యాక్స్ కోసం మాత్రమే మీరు పదవిని అనుభవిస్తా ఉన్నారు. ఈ ఎన్నికల్లో ఢిల్లీకి ఏ రకంగా డబ్బులు వసూలు చేసుకొని ఈ ఎన్నికల కోసం ఢిల్లీకి పంపాలని ప్రయత్నం చేస్తున్నారు తప్ప, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీకు ఈ ప్రజల మీద విశ్వాసం ఉంటే మీరు ఇచ్చిన హామీల గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అడుగుతా ఉన్నారు. కేవలం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ ప్రజల సొమ్ముని ఈ ఢిల్లీకి పంపడానికి, ఢిల్లీకి ట్యాక్స్ కట్టడానికి, ఢిల్లీకి మీరు పన్ను కట్టడానికి మాత్రమే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని వాడుకుంటున్నారు తప్ప ఈ ప్రాంతంలో ఈ ప్రజలకు ఇచ్చిన హామీల సంగతి ఏంటని అడుగుతా ఉన్నాం. మీకు ఏ ముఖం ఉన్నదని చెప్పి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఊరూరు తిరుగుతావు, ఏ ముఖం ఉన్నదని చెప్పి నువ్వు ఎన్నికల్లో ఓట్లు అడుగుతావు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం.
నిన్న మొన్న నీ అర్హతకు మించి మాట్లాడుతూ ఉన్నాడు. నరేంద్ర మోడీ కేడీ కలిసి ఈయన ప్రభుత్వం. అయ్యా, నీకు ప్రభుత్వము, నీకోసం నరేంద్ర మోడీ ఆలోచన చేయాలా? నిన్ను పడగొట్టాలంటే నరేంద్ర మోడీ గారు ఆలోచన చేయాల్సిన అవసరం ఏమున్నది? నీ కాంగ్రెస్ వాళ్ళే పడగొట్టడానికి సిద్ధంగా ఉన్నారయ్యా. నీ కాంగ్రెస్ ఉన్న 10 గ్రూపులు ఎప్పుడు నువ్వు దిగిపోతావనో, ఎప్పుడు దించాలని ఎదురు చూస్తా ఉంటే మా నరేంద్ర మోడీ గారి మీద ఎందుకు ఏడుస్తావు? నరేంద్ర మోడీ గారి మాట నోటాల పేరు తీసుకునే అర్హత లేనటువంటి నువ్వు మా నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడతావని అడుగుతున్నావు. నరేంద్ర మోడీ గారు నీ గురించి ఆలోచించే సమయం వారికి ఎక్కడ ఉన్నది? వారు ప్రజల మధ్యన, ప్రజల పక్షాన, ప్రజల కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అలాంటి వ్యక్తిని నువ్వు ఈరోజు నీ గురించి ఆలోచన చేసేంత సమయం వారికి ఎక్కడ ఉన్నది? నీ గురించి కాదు, వారు ఏ రోజన్నా దేశం కోసం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం మాత్రమే ఆలోచించే వ్యక్తి. నీ ప్రభుత్వం కూలగొట్టడానికి భారతీయ జనతా పార్టీ ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. నీ ప్రభుత్వం కూలగొట్టడానికి భారతీయ జనతా పార్టీలో ఏ ఒక్క నాయకుడు ఆలోచించాల్సిన అవసరం లేదు. నీ ప్రభుత్వం కూలగొట్టడానికి సిద్ధంగా నీ చుట్టూ ఉన్నటువంటి నీ సభ్యులే, నీ మంత్రివర్గ సాధనులే, మీ ఉన్నటువంటి ఎమ్మెల్యేలే సిద్ధంగా ఉన్నారని సంగతి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు భయపడి ఈరోజు ఇతర పార్టీల నుంచి చేర్చుకునే ప్రయత్నం చేస్తా ఉన్నావు? ఎందుకంటే ఎప్పుడు నేను దించేస్తానని భయానికి నేను వేరే పార్టీల ఎమ్మెల్యేల గురించి నువ్వు ఆలోచన చేస్తున్నావు.